Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
Kodali Nani షర్టుకు ధరించిన స్పెషల్ బెల్ట్లో ఏముందంటే? గుడివాడ మాజీ MLA, AP warehousing corporation chairman Ravi వెంకటేశ్వరరావుపై దాడి కేసులో వైఎస్ఆర్సీపీ మాజీ ఎమ్మెల్యే కొడాలి నానికి ఊరట దక్కింది. కోర్టు ఆయనకు ముందస్తు బెయిల్ మంజూరు చేసింది. అరెస్టు భయంతో నాని ముందస్తు బెయిల్ కోసం గుడివాడ కోర్టులో దరఖాస్తు చేసుకోగా కోర్టు కొన్ని షరతులతో బెయిల్ మంజూరు చేసింది. ప్రతి వారం 2 సార్లు పోలీస్ స్టేషన్కు వెళ్లి సంతకం చేయాలని ఆదేశించింది. ప్రతి మంగళవారం, శనివారం ఉదయం 10:30 నుంచి మధ్యాహ్నం 1 గంటలోపు గుడివాడ 1 టౌన్ పోలీస్ స్టేషన్కు వెళ్లి సంతకం చేయాలని కోర్టు ఆదేశించింది. అయితే కొడాలి నాని కోర్టుకు ఛాతీకి బెల్ట్ పెట్టుకుని రావడం అందరి దృష్టిని ఆకర్షించింది. ఆయన గుండె సంబంధిత సమస్యతో బాధపడుతున్నట్లు వార్తలు వచ్చాయి. ఈ క్రమంలో డాక్టర్ల సలహా మేరకు ఆ బెల్ట్ను ధరించారు. ఆ బెల్ట్లో ఒక మెషిన్ కూడా ఉంది. అది గుండెకు సంబంధించి మానిటర్ చేసేదని చెబుతున్నారు. అయితే కొడాలి నాని కోర్టుకు తనను కలవడానికి వచ్చిన వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతో కాసేపు మాట్లాడి వెళ్ళిపోయారు. అలాగే చాలా రోజుల తరువాత కొడాలి నాని గుడివాడకు రావడంతో రాజకీయ వర్గాలలో చర్చ మొదలైంది. 2024 సార్వత్రిక ఎన్నికలలో ఓడిపోయిన తరువాత నాని గుడివాడకు దూరంగా ఉన్నారు. కొన్ని నెలల తరువాత కొడాలి నాని రావడంతో వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు ఆయన ఇంటికి భారీగా చేరుకున్నారు. కొడాలి నాని కోర్టుకు హాజరైనా మళ్లీ హైదరాబాద్ వెళ్లిపోయారు. కోర్టు దగ్గర నాని కనిపించడంతో పోలీసులు వెంటనే అప్రమత్తమయ్యారు. నానిని ఎవరు కలుస్తున్నారు, వారి కదలికలు ఎలా ఉన్నాయని నిఘా పెట్టారు. 2022 డిసెంబర్లో రావి వెంకటేశ్వరరావుపై పెట్రోల్ బాంబులు, కర్రలు, రాళ్లతో దాడి చేశారనే ఆరోపణలు వచ్చాయి. ఈ ఘటనపై డీజీపీ ఆదేశాల మేరకు పోలీసులు మళ్లీ విచారణ చేస్తున్నారు. ఈ కేసులో 16 మందిని అరెస్టు చేసి కోర్టులో హాజరుపరిచిన సంగతి తెలిసిందే. అయితే ఈ కేసులో నిందితులు కొడాలి నాని చెప్పడం వల్లే దాడి చేసినట్లు ఒప్పుకున్నట్లు తెలుస్తోంది. ఈ కేసులోనే కొడాలి నాని ముందస్తు బెయిల్ కోసం హైకోర్టును ఆశ్రయించగా హైకోర్టు కింది కోర్టుకు వెళ్లమని సూచించింది. అందుకే ఆయన కింది కోర్టును ఆశ్రయించగా ముందస్తు బెయిల్ వచ్చింది. ఏపీ ఎన్నికల ఫలితాల తర్వాత కొడాలి నాని హైదరాబాద్లో ఉంటున్నారు. ఈ క్రమంలో ఆయన ఇటీవల అనారోగ్యానికి గురై హైదరాబాద్లోని ప్రైవేట్ ఆసుపత్రిలో చేరారు. అనంతరం మెరుగైన వైద్యం కోసం నానిని హైదరాబాద్ నుంచి ముంబైకి తరలించారు. అక్కడ చాలా కీలకమైన సర్జరీ చేయగా అక్కడే కొద్ది రోజులు వైద్యుల పర్యవేక్షణలో ఉన్నారు. కోలుకున్న తరువాత తిరిగి హైదరాబాద్ వచ్చారు. అయితే కొడాలి నాని విదేశాలకు వెళ్లే అవకాశం ఉందనే ఊహాగానాలతో పోలీసులు లుకౌట్ నోటీసులు ఇచ్చారు. ఆ తర్వాత హైదరాబాద్లో జరిగిన ఓ ప్రైవేట్ ఫంక్షన్లో కొడాలి నాని కనిపించారు. మళ్లీ ఇన్నాళ్లకు గుడివాడ వచ్చారు.